మరొకసారికి రెండవ భాగంలోనికి వచ్చాం మనం. మొదటి భాగంలో యేసు దేవుని ఎలా కుమారుడు, యేసు ఎలా దేవుని కుమారుడు అనే విషయాన్ని, ఈ అంశం అంతా చర్చించదగిన విషయమేనా అని మనం ఆలోచన చేసాం. అది చాలా అత్యవసరమైనటువంటి విషయం అని చూసాం. కుమారుడు అనే మాటకి బైబిల్ ఇచ్చే అర్థం ఎలా ఉంది? ఒకే రాగుందా లేక పది సందర్భాల్లో సందర్భాన్ని బట్టి కుమారులు అనే పదాన్ని వర్ణించడం లేక ఉపయోగించడం జరిగినట్టుగా మనం చూసాం. ఎవరెవరు ఎలాగా ఎవరెవరికి కుమారులు అనేది చూసాము. యేసు దేవుని కుమారుడు ఎలా అనే దానికి ముందు యేసు అసలు ఇంకెవరికి కుమారుడు అనబడ్డాడు అనేది కూడా ఆలోచించాం. మరియకి ఎలా కుమారుడు, యోసేపుకి ఎలా కుమారుడు, అబ్రహాం గారికి ఎలా కుమారుడు, దావీదుకి ఎలా కుమారుడు, ఇవన్నీ కూడా బైబిల్ ఉన్నాయి కదా. దేవుని కుమారుడు అనే ఉందా, మరీ కుమారుడు అని కూడా ఉందా? దేవుని కుమారుడు అనే ఉందా, మరీ కుమారుడు అని కూడా ఉందా? అబ్రహాం కుమారుడు అని కూడా ఉంది కదా, దావీదు కుమారుడు అని కూడా ఉంది కదా, యోసేపు కుమారుడు అని కూడా అనబడ్డాడు కదా. ఇప్పుడు ఏ దేవుని కుమారుడు ఎలా అనేది మన యొక్క చర్చాంశం. ఒక పదం అర్థం కాకపోతే సర్దుకుపోతే ఇబ్బంది లేదు, కానీ అదొక సమస్యగా క్రియేట్ చేస్తున్నారు. మీకు అర్థం కానప్పుడు, నాకు అర్థం కానప్పుడు మౌనం వహించటం ఉత్తమం. ఎవరైనా తెలియని వారైతే తెలియని వారుగానే ఉండనిమ్ము అన్నాడు. నాకు తెలిసిందే రైటు, నేను ఎప్పటి నుంచో ఇది నమ్ముతున్నాను కాబట్టి ఇప్పుడు నువ్వు కొత్తగా చెప్తే మళ్ళీ ఒకటి కొత్తగా నమ్మాల్సిన అవసరం నాకు లేదు అనే ఒక వాదన సమాజంలో ఉంది. ఏమ రైట్ ఉందా? ఎప్పటి నుంచో నమ్ముతున్నావు, ఇప్పుడు కొత్తగా నువ్వు తీసుకొచ్చి ఇక్కడ సమస్యలు క్రియేట్ చేయొద్దు అనే వాదన ఉంది. ఒకవేళ అదే నిజమైతే మన పూర్వీకులంతా ఏదో ఒక విగ్రహారాధికులే, ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ. ఏదో ఒకటి మేము నమ్ముతున్నాం, మళ్ళీ మాకు సమస్య ఎందుకు అని అనుకుంటే మనం నిజమైన దేవుడు ఎవరో తెలిసే అవకాశం ఉండేది. మనలో ప్రతి వాళ్ళు ఏదో ఒక మత్స్యాఖ నుంచి వచ్చిన వారమే. ఒకప్పుడు క్రీస్తాంగంలోనికి రాకముందు మత్స్యాఖ నుంచి వచ్చిన వారమే ఉంటాం. ముందు మనకు ఏం పరిచయం అయింది? క్రీస్తాంగం కంటే ముందు ఏం పరిచయం అయింది? మత్స్యాఖలు పరిచయం అయింది. ఏదో ఒకటి అసలు దేవుడినే నమ్మింది బైబిలేగా అనుకుంటే క్రీస్తాంగంలోకి వచ్చేవాళ్ళం కాదు.
విగ్రహాల నుంచి జీవంగల దేవుని వైపు రావటం ఎంత అవసరమో, అబద్ధ సంఘాల నుంచి సత్య సంబంధమైన సంఘంలోకి రావటం ఎంత అవసరమో, ఇందులోకి వచ్చాక కూడా అవసరమైన సంగతులు మనకు ఏదో ఒక రోజు బయలుపడినప్పుడు వాటిని అంగీకరించి మార్చుకోవటం అనేది కూడా అంతే అవసరం అని భావించాలి. ఎందుకంటే ఇది నిత్యత్వానికి సంబంధించిన సమస్య. బైబిల్ అంటేనే నిత్యత్వానికి బాటలు, నిత్య దేవునితో యుగయుగాలు జీవించే జీవితానికి మార్గం తెలిపే మార్గోపదేశం బైబిల్ అంటే. మార్గోపదేశంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒకేసారి మనకు అన్ని విషయాలు అర్థం కావు. ఎవరైనా అంగీకరించి తీరాలి. ఇది నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్ల చేష్టలు చేశాను, ఇప్పుడు పెద్దవాడినే పిల్ల చేష్టలు మానివేశానని పౌలు అన్నాడు. ఎరుగక అవిశ్వాసం వల్ల చేశాను కాబట్టి ఇప్పుడు కనికరింపబడ్డాను అన్నాడు. అది భక్తి ఆయన చేసింది. క్రైస్తవుల చంపడం కూడా భక్తే. అప్పుడు ఆ దేవుణ్ణి నమ్మాడు, మళ్ళీ ఆ దేవుణ్ణి ప్రా నమ్ముతున్నాడు. నాకు దేవుడే మారలేదు ఆయనకి. యూదుడిగా ఉన్నప్పుడు అదే దేవుడు, క్రైస్తవుడైనా కూడా అదే దేవుడు. కాకపోతే ఆ దేవుడు ఏర్పాటు చేసిన మార్గం విషయమై ఈ మార్పులు చేర్పులు ఏంటి అనేది అర్థం కాల, అంతే తేడా. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని మనం గ్రహించాలి. అంతటి మనుగాడే మార్పు చెందాడు. క్రైస్తవులను చంపటమే ప్రాణాధారమైనట్టుగా బ్రతికిన మనుగాడు. గమాలియేలు పాద పండితుడైన గమాలియేలు పాదాల యొద్ద నేర్చుకున్న మహనీయుడు, విద్యావంతుడు, తన సమాన వయస్కుల్లో తనందరికంటే బాగా బతికినటువంటి గొప్ప భక్తిపరుడు. అంతటి వాడే మార్పు చెందాడు. వే అది కాదు, ఇది సరైనది. మతం నుంచి నువ్వు మార్గోపదేశంలోనికి రావాలి. మతం నుంచి ఎక్కడికి వచ్చాడు పౌలు? గలతీ ఒకటి పదమూడు అన్నాడు కదా, పూర్వం నేను యూదా మతస్థునై ఉన్నప్పుడు అన్నాడు. మతం నుంచి ఎక్కడికి వచ్చాడు? మార్గంలోకి వచ్చాడు. మతభేదమని మనుషులు పేరు పెట్టే మార్గాన్ని నేను బోధిస్తున్నాను అని అన్నాడు. మతభేదం అని వాళ్ళు పేరు పెట్టారు, కానీ నేను ఎక్కడున్నాడు? మార్గంలో ఉన్నాడు. క్రీస్తు ప్రతిష్ఠించిన మార్గంలోకి వచ్చాడు మతాన్ని వదిలి. కాబట్టి మనం కూడా ఆయా సందర్భాల్లో ఆయా అవిశ్వాసం వల్ల తెలియక చేసినటువంటి కొన్ని నమ్మకాల నుంచి బయటకు వచ్చాం. అది ఎంత సత్యమో, బ్రతుకున్న కాలంలో ఎప్పుడైనా దేవుడు ఒక సత్యాన్ని మన దృష్టికి తెస్తే అహంతో ప్రవర్తించకుండా వినయంతో ఆ వాక్యానికి లోబడి మార్చుకుంటే దేవుడు తప్పకుండా కనికరిస్తాడు. పౌలు కనికరించిన వాడు మనల్ని కూడా కనికరిస్తాడు. నేను ఇదే నమ్మాను, ఇప్పుడు మార్చుకోను అని విసుకొని కూర్చుంటే మనము మనతో పాటు మరి కొంతమంది నరకపాత్రులు అయిపోతారు. కాబట్టి ఈ విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుని మనం ముందుకెళ్దాం. దీంట్లో యేసు ఎప్పుడు దేవునికి కుమారుడు అనే ఒక ప్రశ్న అవసరమా కాదా? అసలు ఆ ప్రశ్న వేయొచ్చా వేయకూడదు అనేది కొంతమంది సందేహం.
ఆయన కుమారుడు అనే దానికి ఒక ప్రారంభం ఉంది. Point to be noted in your notebook, underline your Bible, keep in your mind. మళ్ళీ చెప్తున్నా నేను, ఈ మాట మీ నోట్స్లో రాసుకోండి, మీ మైండ్లో స్టోర్ చేసుకోండి, మీ బైబిల్లో అండర్లైన్ చేసుకోండి. Point to be noted in your notebook, keep in your mind and also underline in your Bible. కీర్తన గ్రంథం రెండవ కీర్తన ఆరు ఏడు వచనాలు చదువుదాం. రెండవ కీర్తన ఆరు ఏడు వచనాలు చూడండి.
నేను నా పరిశుద్ధ పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమైన
నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనులుగా చేయుదును, చేసి ఉన్నాను.
సీయోను మీద నా రాజును ఆసీనుడు చేసి ఉన్నాను.
ఒక్క నిమిషం ఆ మాట కూడా జాగ్రత్త చూడండి. వాస్తవానికి అప్పుడు చేయలే, చేసి ఉన్నాను అని మాట్లాడుతున్నాడు. అంటే పర్ఫెక్ట్ గా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది అనే విషయాలు మాట్లాడుతున్నాడు. ఇలాంటి సంఘటనలు గ్రంథంలో చాలా ఉన్నాయండి. ఎప్పుడో జరగబోయేది అప్పుడే జరిగినట్టుగా మాట్లాడటం చాలా సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వాటిని మనం ఆశ్చర్యంగా చూడక్కర్లా. దాన్నే ఉదయం చెప్పాను నేను, ప్రాపర్టిక్ పాస్ట్ అన్నాడు. భవిష్యత్తులో ఖచ్చితంగా జరిగేదాన్ని ప్రాపర్టిక్ పాస్ట్ అని అంటారు. రైట్. రెండో కీర్తన ఆరు ఏడు వచనాలు. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను, కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను.
నీవు నా కుమారుడు,
ఎవరిని గురించి మాట్లాడుతున్నట్టుగా ఈ రెండో కీర్తన చదివితే చదవర్లకి అర్థమవుద్ది? రెండో కీర్తన చదువుతున్నప్పుడు జనరల్గా ఈ కీర్తనాకారుడు ఎవరు? దావీదు. అంటే జనరల్గా ఎవరున్నా మతంలో దేన్ని ఎవరికి ఆపాదిస్తారు ఈ కీర్తన? నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నానని ఎవరు ఎవరిని కన్నారని చెప్తారు
దావీదు సొలొమోను కన్నట్టుగా అనుకుంటారు.
అనుకున్నారు చాలా మంది. అర్థమైందా? ఇక్కడ మాట్లాడేది వాస్తవానికి సొలొమోను గురించి మాట్లాడుతున్నాడా లేక ఇంకెవరి గురించి అని మాట్లాడుతున్నాడా? ఈ విషయాన్ని కొన్ని సందర్భాల్లో పాత నిబంధనలో కొంచెం మిస్టరీగా, కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నటువంటి విషయాలు ఏమైనా ఉంటే వాటిని క్రొత్త నిబంధనలో ఓపెన్ చేస్తాడు. అంటే క్రొత్త నిబంధనలో దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. మనము డైరెక్ట్ స్టేట్మెంట్లు చూసాం ఇందాక. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఐదో వచనంలో ఏం చూసామంటే మనం, నీవు నా కుమారుడివి, నేడు నేను కని ఉన్నానన్నమాట, నేను అతనికి తండ్రిని అయ్యుందును, అతను నాకు కుమారుడు అనే మాట. అంటే డ్యూయల్ ప్రాఫెసీ అనమాట.
రెండు ప్రవచనాలు అవి, ఒకటి కాదు అది. ఒకటేమో సమూయేలు రెండో గ్రంథం ఏడో అధ్యాయంలో మాట్లాడింది, నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉంటాననేది. రెండోదేమో నేను అతనికి తండ్రినయ్యుందును, అతను నాకు కుమారుడైండును, నీవు నా కుమారుడు, నేడు నేను నిన్ను కని ఉన్నాను. ఈ రెండు కూడా రెండు వేరు వేరు సందర్భాల్లో మాట్లాడినాయి. ఒకటి సమూయేలు గ్రంథంలో, రెండోది కీర్తన రెండో గ్రంథం రెండో కీర్తనలో రాయబడినటువంటి సమాచారం. ఇప్పుడు రెండో కీర్తనలో కానీ సమూయేలు గ్రంథంలో కానీ మాట్లాడింది కేవలం సొలొమోను కాదు, సొలొమోను యొద్ద నుంచి యేసు వారి వారికి అది లింక్ ఉందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి వరకు ఉంది ఆ ప్రాఫెసీ? ఎక్కడి వరకు ఫుల్ఫిల్ అవుద్దానంటే, ఎక్కడికి వచ్చాక అది ఫుల్ఫిల్ అవుద్దంటే యేసు ప్రభు దగ్గరికి నడిపించింది అది. దాన్ని అపోస్తుల కార్యంలో కూడా మాట్లాడటం జరిగింది. ఒకసారి చదువుదాం అపోస్తుల కార్యములు పదమూడు అధ్యాయం. అపోస్తుల కార్యములు పదమూడు అధ్యాయాలకు వచ్చేయండి. ఈ విషయాన్ని పదమూడు అధ్యాయంలో కూడా మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం పదమూడు అధ్యాయంలో మనము వాస్తవానికి ఇరవై ఆరు నుంచి చదివితే బాగుంటుంది. సహోదరులారా, అబ్రహాము జస్సులారా, దేవునికి భయపడే వారులారా, ఈ రక్షణ వాక్యం మన యొద్దకు పంపబడి ఉన్నది. యెరూషలేములో కాపురముండు వారును వారి అధికారులను ఆయనైనను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుతున్న ప్రవక్తల వచనములనైనను గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ వచనము నెరవేర్చితిరి. ఆయన యందు మరణమునకు తగిన హేతు ఏవి కనబడకపోయినందున పోయినను ఆయన చంపిన చంపవలనని వారు పిలాతును వేడుకుంది. వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తర్వాత ఆయన మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టి. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెను. ఆయన గలిలయ నుండి యెరూషలేముకు నాకు తనతో కూడా వచ్చిన వారందరికీ అనేక దినములు కనపడును. వారిప్పుడు ప్రజల ఎదుట ఆయన సాక్షులైనారు. అక్కడి నుంచి జాగ్రత్త చూడండి. దేవుడు యేసును లేపి, అండర్లైన్ చేయాలి దాన్ని. దేవుడు యేసును లేపి పితరులకు చేసిన వాగ్దానం నెరవేర్చను. అంటే వాగ్దానం ఎప్పుడు నెరవేర్చబడింది? లేపిన తర్వాత, లేవక ముందా? లేపిన తర్వాత, లేవక ముందు కాదు. అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత చూడండి ఇక్కడ, దేవుడు యేసును లేపి పితరులకు చేయబడిన వాగ్దానం మన పిల్లలకు నెరవేర్చున్నాడు అని మేము మీకు సువార్త ప్రకటించుచున్నాము. అలాగే నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కంటినని రెండవ కీర్తనందు రాయబడి ఉన్నది అన్నాడు. ఇంకెంతకంటే డైరెక్ట్ స్టేట్మెంట్ అక్కర్లేదు అనుకుంటున్నా, అది యేసుని గురించే మాట్లాడాడు అనటానికి. రెండవ కీర్తనలో మాట్లాడింది హెబ్రీ రచయిత మాట్లాడాడు. అలాగే ఈ పదమూడు అధ్యాయాల అపోస్తుడైన పౌలు కూడా డీల్ చేశాడు. వాస్తవానికి హెబ్రీ రచయిత కానీ పౌలు గారికి కానీ పరిచయం లేని విషయాలు ఇవి. ఎవరు పరిచయం, ఎవరు బయలుపరిచాడు ఈ విషయాలు అని అంటే పరిశుద్ధాత్ముడు బయలుపరిచినటువంటి వాస్తవం. అక్కడ హెబ్రీ పత్రికలో రాయబడిన సమాచారం కానీ, ఇక్కడ పౌలు గారు చెప్పిన సమాచారం కానీ, ఎవరు బయలుపరిచారు ఈ విషయాలు వాళ్ళకనంటే రెండో కీర్తనలో రాయబడిన విషయం యేసు ప్రభుని గురించి అని పరిశుద్ధాత్ముడు బయలుపరిచాడు. కాబట్టి ఈ ప్రవచనం ప్రకారం నేడు అనే మాట అన్నాడు. నేడు అంటే ఆరంభం ఉందా? చెప్పాలి, మీకే ప్రశ్న. నేడు నేను నిన్ను కని ఉన్నాను అంటే నేడు అంటే ఒక బిగినింగ్ ఉందా లేదా? లేదా? నేడు నేను నిన్ను కని ఉన్నాను అన్నాడు. ఎప్పుడో ఒకసారి కన్నాడా లేదా? అయితే అది ఎప్పుడు కన్నాడు, ఎక్కడ కన్నాడు అనేది ఒక పెద్ద వివాదం అయిపోయింది. పరలోకంలో కన్నాడని ఒక వక్త, బాప్తిసం పొందినప్పుడు కన్నాడని యోహాను దగ్గర బాప్తిసం పొందినప్పుడు కన్నాడని ఒక వక్త, కాదు దేవుడు పొందినప్పుడు కన్నాడు అనేది మరికొంతమంది. దేవుడు ఆయన కన్నాడు, నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాను. ఎలా కన్నాడు? మనల్ని ఎలా కన్నారు మన తల్లిదండ్రులు మనకు తెలుసు, ఒక క్లారిటీ ఉంది. దేవుడు యేసు ప్రభుని ఎలా కన్నాడు? పుట్టి ఉన్నవాడా ఉన్నవాడా అనేది ఒక వివాదం. దీని మీద పెద్ద చర్చలు యూట్యూబ్లో చూస్తే పెద్ద వివాదాలు జరుగుతున్నాయి, మీరు గమనించారో లేదో. యేసు మీద ఈ మధ్య బాగా ఎక్కువగా ట్రోల్ జరుగుతుంది, అనేక విషయాలు విమర్శకి గురైపోతున్నాయి. ఈ విషయం మీద పుట్టి ఉన్నవాడా లేక ఉన్నవాడా అనే దాని టైటిల్ మీద కొన్ని చర్చలు కూడా జరిగాయి. ఈ ఏ వచనాలు బేస్ చేసుకునంటే ఇక్కడ అన్నాడు కదా, దేవుడు కన్నాడు యేసునని. కన్నాడా కనలేదా? కన్నాడని ఉందా? మా నాన్నగారు నన్ను కన్నాడు, దేవుడు యేసు ప్రభుని కన్నాడు, రెండు ఒకటేనా? మా నాన్నగారు మా అమ్మగారిని పెళ్లి చేసుకోవటం వల్ల వారిద్దరి కలయిక ద్వారా నేను పుట్టాను, బహిర్గతంగా చెప్పాలంటే, అంతేనా? మరి యేసుని ఎలా కన్నాడు? యేసు దేవునికి కూడా భార్య ఉందా? ఉంటే ఆ భార్య ఎవరు? భార్య ఉందని పరలోకపు తల్లి అని గలతీ పత్రికలో మాట్లాడినటువంటి విషయాన్ని తీసుకొని పరలోకపు తల్లి అని ఒకటి ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. నీకు తెలియలేదు, పరలోకపు తల్లి అని ఒక బాధ వచ్చింది ఈ మధ్య, అర్థమైందా? పరలోకపు తల్లి అని ఒకటి ప్రచారంలోకి వచ్చేసింది. సరే, ఇప్పుడు కొరియాలో బదలైందంటే అది ఆయా ప్రాంతాలకు వ్యాపిస్తుంది. అంటే అక్కడ ఉన్న ఒరిజినల్ విషయాన్ని అర్థం చేసుకోక ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటర్ప్రిటేషన్ చేసి దాన్ని ప్రజల మీదకి, సర్ప సంతానం అనగానే విలియం మ్యారీ బ్రన్హామ్కి సర్పంతో హవ సంభోగం చేయటం వల్ల కయ్యను పుట్టాడు అన్నట్టుగా ఇక్కడ యేసును కన్నాడు కనుక దేవుడు భార్య ఉండాలి కదా, భార్య లేకుండా ఎట్టకంటాడు? కాబట్టి యేసుకి పరలోకంలో ఒక ఆమె ఉంది, పరలోకంలో దేవుడికి భార్య ఉంది. ఆ భార్య ద్వారా కొంతమందిని కన్నాడు. ముందు కన్నా ఆయన పెద్ద కుమారుడు యేసు ప్రభు, తర్వాత రెండో కుమారుడు పరిశుద్ధాత్మ, తర్వాత దేవదూతలు, ఇలాగా వాళ్ళందరూ కన్నాడు. అక్కడ కూడా దేవుడికి భార్య ఉందనే ఒక బోధలు చేసే మనుషులు సమాజంలో బయలుదేరారు. సింపుల్ గా అది తప్పు అనటానికి యేసు ప్రభు చెప్పిన ఒక మాట వెళ్ళాలిగా, తప్పదు కదా. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం. ఒక స్త్రీ యూదుల సాంప్రదాయ ప్రకారం ఒకరి తర్వాత ఒకరిని ఏడుగురిని వివాహం ఆడింది, ఒకరు చనిపోయాక ఒకరిని. పునరుద్ధానం ఉందని ప్రభు యేసు చెప్తున్నాడు. విన్నటువంటి శ్రోతలకి ప్రశ్న తలెత్తింది, ప్రభా పునరుద్ధానం ఉందని చెప్తున్నావు కదా, పునరుద్ధాన దినమందు ఏడుగురు లేస్తారు, ఏడుగురితో పాటు ఈవిడ కూడా లేస్తుంది కదా, ఈ ఏడుగురిలో ఎవరికి భార్య వద్దు చెప్పన్నాడు. ఏడుగురులో ఆవిడే ఎవరికి భార్య వద్దు అన్నాడు. అప్పుడు ఆయన ఏం చెప్పాడు సమాధానం చూడండి, ముప్పై ఇరవై తొమ్మిది వచ్చును. అందుకు యేసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు, లేఖనాలు కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుద్ధానమందు ఎవడును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందు దూతల వలె ఉందురు అని అన్నాడు. ఇక్కడ రెండు విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అక్కడ ఈ లైంగిక సంబంధమైనటువంటి వాంఛలు తెచ్చుకునే కార్యక్రమాలు ఏమి లేవు, రక్త మాంసాలు అక్కడికి ప్రవేశించే అవకాశాలు లేవు. కాబట్టి అక్కడ స్త్రీ పురుషుడు అనే లింగ భేదాలు లేవు, పెళ్లిళ్ళు గీటాలు పెళ్లిళ్ళు చేయటాలు అనేవి లేవు. Marriages are made in heaven కాదు, marriages are made in earth. Marriages are made in heaven అనేవాడు గుడ్డోడు, బైబిల్ చదవటం చేతగానోడు, బైబిల్ తెలియనోడు వేస్ట్ చేసే స్టేట్మెంట్ అది. అది వినగానే అమ్మో నిజమా అని చప్పట్లు కొడతారు కొంతమంది పిచ్చోళ్ళు. వాళ్ళు కూడా పిచ్చోళ్లే, ఆ చెప్పోడు పిచ్చోళ్ళే, దానికి చప్పట్లు కొట్టోడు కూడా పిచ్చోళ్ళే. పెళ్ళిళ్ళు చేస్తారు ప్రసంగాలు అక్కడక్కడ, marriages are made in heaven అని. అంటే marriages are made in heaven అని ఎవడు చెప్పాడు? Marriages are made in earth. First marriage made by law by almighty God in earth. ఆదామావులకి ఎక్కడ పెళ్లి చేశాడు? పరలోకంలో చేశాడా? ఇక్కడే కదా. పెళ్ళిళ్ళు ఎక్కడ ఉంటాయి? భూమి మీద అన్నాడు. అక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవటాలు ఉండవని చెప్పేశాడు ఈయన. ఓకే, అక్కడ నుంచి వచ్చిన దేవదూతలు వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకోవడం జరుగుద్ది పోనీ? లేదు కదా. కాబట్టి ఆదికాండం ఆరు అధ్యాయాలు దేవుని కుమారులు అంటే అక్కడ నుంచి వచ్చిన దేవదూతలు కాదని ప్రభు చెప్పేశాడు. ఓకేనా? దాని మీద నేను ఇంకా లోతుకి వెళ్తా. అది ఎప్పుడైనా దేవుని చిత్తం అయితే ఆ దేవుని కుమారులు ఎవరు అనేది మరింత డీటెయిల్ గా ఇంకెప్పుడైనా మాట్లాడదాం. మన తక్కువ సమయం కనుక ఈ పాయింట్కి వచ్చేద్దాం. మనం ఎక్కడున్నాం? ప్రభు వారు క్లియర్గా చెప్పేశాడు, అక్కడ ఈ వివాహాల కార్యక్రమాలు ఏమి జరగవు అనే విషయానికి వచ్చేసాడు. ఇప్పుడు యేసు ప్రభు వారి గురించి వచ్చేసరికి పరలోకంలో దేవుడు యేసును కన్నాడనే ఒక వాస్తవాన్ని ప్రజల మధ్య ఉంచాలని ప్రజలు చాలా తపత్రయపడుతున్నారు. కానీ అది వాస్తవం కాదు, అబద్ధం.
దానికోసం క్రీస్తు సంఘంలో కూడా చాలా మంది ప్రయాసపడుతున్నారు ఇప్పటికీ. తప్పు అది చెప్తే వింటలా. మేము ఎప్పటి నుంచో చదివాము, ఎప్పటి నుంచో నేర్చుకున్నాం, మా మేము చెప్పిందే తప్పు అంటావా? ఇప్పటి వరకు సంఘాలు చెప్పిందని తప్ప, ఇప్పుడు మళ్ళీ సంఘాలకు వేరే చెప్పాలా మేము అనే ప్రశ్న. నిజమే, వాళ్ళ బాధ కూడా అర్థం చేసుకున్నా నేను. ఇప్పుడు దాకా ఒక అబద్ధాన్ని చెప్పి ప్రజలు నమ్మించారు, ఇప్పటికిప్పుడు అది కాదు ఇది అని చెప్పాలంటే మళ్ళీ అది ఇబ్బంది. దానికి ఎంతో యథార్థ హృదయం కావాలి, ఎంతో త్యాగపూరితమైన ఆలోచనలు కావాలి. అర్థమైందా? ఉన్న పళ్ళంగా అందులో ఒక వంద మందిలో యాభై అరవై మంది రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారనుకో బయటికి, గుండె ఆగిపోద్ది. ఇలాంటి ఒక పెద్ద సమస్య ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ నిత్యత్వం కావాలనుకునే వాడికి ఏ త్యాగానికైనా సిద్ధపడాలి అనేది వాస్తవం. ఓకేనా? ఇప్పుడు పరలోకంలో కన్నాడు, అసలు ఎక్కడ కన్నాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాడు. ఆ నేడేంటి, ఎలా కన్నాడు అనే విషయాన్ని మనం ఆలోచించాలి. అంటే సృష్టికి ముందు కన్నాడా, లేకపోతే ఎప్పుడు కన్నాడు, ఎలా కన్నాడు అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. యేసుని ఎలా కన్నాడో అనేది మనకు అర్థం కావాలంటే మనం కూడా కనబడిన వాళ్ళమే. మనం అంటే క్రీస్తు సంఘ సభ్యులు కూడా కనబడిన పిల్లలే, దేవుడు కన్న పిల్లలే. ఉందా అది? మనం కన్న పిల్లలం కాదని అంటాడు ఒకడు. ఓరి బాబు, ఎవడు చెప్పాడు నీకంటే యేసు ఒక్కడే కన్న కొడుకు, మనం అందరం కన్న కొడుకులం కాదు, మనం అందరం దత్తపుత్రులు అన్నాడు. మనం అందరం కూడా దత్తపుత్రులు అన్నాడు. అంటే యేసు మా మనం దత్తపుత్రులు అనేది ఎంత సత్యమో, మనం కనబడటం ద్వారా దత్తపుత్రులు అనేది కూడా అంతే సత్యం. మనం దత్తపుత్రులు కాదని అంటలా, దత్తపుత్రులుగానే కన్నాడని కూడా రాయబడింది. ఒకసారి చదువుదాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిది వచనం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనం చూడండి.
ఆయన తాను సృష్టించిన వాటిలో మనం
ఆయన తాను సృష్టించిన వాటిలో మనం ప్రథమ ఫలంగా ఉన్నట్లు
సత్యవాక్యము వలన మనలను సంకల్పం ప్రకారం
సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారం కనెను అన్నాడు. ఇప్పుడు జాగ్రత్త చూడండి, ఎలా కన్నాడు మనల్ని? సంకల్ప ప్రకారం, వాక్యము ద్వారా, తన సత్యవాక్యమును తన సంకల్ప ప్రకారం మనలను కనెను. అంటే మన వాక్యమిని విశ్వాసం ఉంచి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తిసం పొందుట ద్వారా మనము కనబడ్డాం, క్రొత్తగా జన్మించిన వారు అని అన్నాడు. అన్నాడా? యోహాను సువార్త మూడో అధ్యాయము మూడు నుండి ఐదు వచనాల్లో ఒకడు కొత్తగా జన్మించినట్లయితే అన్నాడు. తీతు పత్రిక మూడో అధ్యాయము ఐదో వచనంలో పునర్జన్మ అనే మాట వాడాడు, పునర్జన్మ అన్నాడు. గలతీ పత్రిక ఆరు పదిహేనులో కొత్త సృష్టి పొందుట ఎందే గాని సున్నత పొందుట ఎందే లేదు, పొందకపోవటం ఎందే లేదు అన్నాడు. ఎఫెసీ రెండు పదిలో కూడా మీరు క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారు అని అన్నాడు. క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారు, ఆదామునందు సృష్టి గురించి మాట్లాడట్లే అక్కడ.
కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదు పదిహేడులో కూడా కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్నట్లయితే వాడు నూతన సృష్టి అని అన్నాడు. ఈ క్రొత్త జన్మ, నూతన సృష్టి అనే ఈ టెర్మినాలజీ రీబర్త్ కి సంబంధించింది. అంటే ముసలోడికి అర్థం కాల, రాత్రిపూట వెళ్ళాడు పాపం బోధకుడని బాగా అడిగితే, బోధకుడే ప్రశ్న అడిగితే నామూస్ అనుకున్నాడేమో కానీ రాత్రిపూట వెళ్ళాడు ముసలోడు. ఎవరో ముసలోడు? నికోదేము. యేసుప్రభు దగ్గరికి వెళ్ళాడు. సర్లే కానీ అసలు కొత్తగా ఎట్ట జన్మిస్తాడు ముసలోడు, మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్తాడా, మళ్ళీ ఎలా జన్మిస్తాడు, ఏం మాట్లాడుతున్నావు అని అడిగాడు. అప్పుడు ఆయన అన్నాడు, నీకు అర్థం కాలేదు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించడం అన్నాడు. నా తల్లి గర్భం నుంచి జన్మించడం అనేది ఒక జన్మ, నేను క్రీస్తులోనికి జన్మించడం అనేది మరొక జన్మ. ఇది క్రొత్త జన్మ అన్నాడు, పునర్జన్మ అన్నాడు, నూతన సృష్టి అన్నాడు, క్రొత్త సృష్టి అన్నాడు, క్రీస్తు యేసునందు సృజించబడినటువంటిది అన్నాడు. ఆయన మనల్ని సృజించాడు, మరలా తిరిగి రీబర్త్ అయ్యాం మనం. అలాగ మనం నూతన సృష్టిలో ఒక సభ్యులు అయ్యాం. ఇదంతా ఎలా జరిగింది? ఆయన సంకల్ప ప్రకారం అన్నాడు. అదేనా చెప్పింది యాకోబు ఒకటి పద్దెనిమిదిలో, సత్యవాక్యమును తన సంకల్ప ప్రకారం. ఇప్పుడు యేసు జ్యేష్ఠుడు. ఇలా కన్నవారిలో మొదటివాడు ఆయన. ఇలా కన్నవారిలో మొదట ఆయన కన్నాడు. కన్నాడు ఆయన్ని. మళ్ళీ డౌట్ అది. రెండో కీర్తన చదివాం కదా మనం, నీవు నా కుమారుడివి, నేడు నేను నిన్ను కని ఉన్నాను అన్నాడు కదా. ఆయన కన్నాడు కదా, మొదట ఆయన కన్నాడు. ఇది కూడా ఆయన సంకల్ప ప్రకారమే జరిగింది. చదువుదా ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి.
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం
దేవుని ప్రేమించు వారికి అనగా వాళ్ళెవరో చెప్తున్నాడు, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. దేవుని ప్రేమించు వారంటే ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారు. మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము.
సమస్తమును సమకూడి
సమస్తం అనగానే మళ్ళీ ఇక్కడ భూ సంబంధమైన అనుకోకండి. భూ సంబంధమైన సమస్తం సమకూడి జరుగుతున్నాయని కొంతమంది తప్పుగా భావిస్తారు. అవి ఆత్మ సంబంధమైనవి, పరలోక సంబంధమైనవి అని ఎఫెసీ ఒకటి మూడులో క్లియర్గా చెప్పాడు. క్రీస్తు యేసునందున్న సంపద భూ సంబంధమైన వాటి గురించి మాట్లాడట్లా. క్రీస్తు యేసునందు ఉన్నటువంటి ఆశీర్వాదములు పర సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి అని ఎఫెసీ ఒకటి మూడులో అన్నాడు. నేను ఇప్పుడు వాటికి వెళ్తలేదు కానీ ఒకసారి చదువుదాం కింద కంటిన్యూ. ఇరవై తొమ్మిది.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులు
ఎందుకనగా ఎవరు ఆ కుమారుడు? తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు అన్నాడు. తన కుమారుడు ఎవరు? ఆ జ్యేష్ఠ కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు. యేసుక్రీస్తుని గురించి ఏమంటున్నాడంటే తన కుమారుడు అనేక సహోదరులు జ్యేష్ఠుడగునట్లు.
దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారిని తన కుమారునితో సారూప్యం గల వారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని అన్నాడు. సరే వదిలేద్దాం అక్కడికి, మనము అక్కడి నుంచి జాగ్రత్త చూడండి. యేసు ప్రభు వారు దేనిలో జ్యేష్ఠుడు? ఆదాము యొద్ద నుంచి పుట్టిన వారిలో జ్యేష్ఠుడా? దేవుని సంకల్ప ప్రకారం సత్యవాక్యమును తన సంకల్పం ప్రకారం కన్న వారిలో జ్యేష్ఠుడా?
సంకల్ప ప్రకారం.
మైండ్ పెట్టి ఒకసారి ఆలోచించాలి, ఒకసారి మనసు పెట్టి ఆలోచించాలి. సంకల్పం ప్రకారం కన్నా జనమొకళ్ళు ఉన్నారు, ఆదామునందు సృష్టించిన జనమొకళ్ళు ఉన్నారు, క్రీస్తునందు సృష్టించిన జనము మరొకరు ఉన్నారు. క్రీస్తునందు ఉన్న వారు నూతన సృష్టి అంటే పాత సృష్టి ఎవరు? ఒకరి నుండి ప్రతి జాతి మనుషులు సృష్టించిన ఉదయం చదివాం కదా మనం, వాళ్ళు పాత సృష్టి ఆదామునందు. మరి క్రీస్తునందు సృష్టించబడిన ఈ జనం ఎవరు? నూతన సృష్టి ఇది అని అన్నాడు. ఎవరు వాళ్ళు? క్రీస్తు యొక్క సంఘము, క్రైస్తవులు. ఈ క్రైస్తవుల్లో ఈ క్రైస్తవులు దేవుడు ఏం చేశాడంటే సంకల్ప ప్రకారం కన్నాడు. ఈ కన్నవారిలో జ్యేష్ఠుడు ఎవరు? యేసుక్రీస్తు. ఇప్పుడు మనల్ని ఎలా కన్నాడంటే బాప్తిసం పొందుడు ద్వారా చేశాం. ఇప్పుడు యేసుని ఎలా కన్నాడు? బాప్తిసం ద్వారానే. యేసుని కూడా బాప్తిసం ద్వారానే. బాప్తిసమును గూర్చిన బోధ అని చదివారు ఎప్పుడైనా బైబిల్లో? అదేంటండి బాప్తిసం ఒక్కటే కదంటారా? ఎఫెసీ పత్రిక నాలుగు ఐదులో బాప్తిసం ఒక్కటే అన్నాడు కదా. బాప్తిసమును గూర్చిన బోధ ఏంటి అంటే క్రైస్తవులు పొందవలసిన, క్రైస్తవుడిగా మారటానికి పొందవలసిన బాప్తిసం ఒకటే. కానీ గతించిన బాప్తిసాలు ఉన్నాయి, భవిష్యత్తు బాప్తిసం ఉంది. ప్రస్తుతం పొందే బాప్తిసం కాకుండా గతించిన బాప్తిసాలు కొన్ని ఉన్నాయి. హెబ్రీ పత్రిక ఆరాధ్యాలు చెప్తాడు కదా, బాప్తిస్మములను గూర్చిన బోధ అన్నాడు. అంటే ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం గుండా నడిచినప్పుడు కూడా బాప్తిసం అని సాదృశ్యంగా మాట్లాడాడు రోమా పత్రిక కొరింథీ మొదటి పత్రిక పదాధ్యాయులు. అంతకుముందు నోవాహు కాలంలో జరిగింది కూడా దాని సాదృశ్యమైన బాప్తిసం ఇప్పుడు మేము రక్షించింది అని అన్నాడు. అంటే నోవాహు వాడలో ఉన్న ఎనిమిది మంది కూడా ఓ రకంగా సాదృశ్యమైనటువంటి బాప్తిసము నీటి ద్వారా రక్షణ పొందారని అన్నాడు అక్కడ కూడా. తర్వాత యేసు ప్రభును యోహాను ఇచ్చిన బాప్తిసం ఒకటి మనం చూస్తాం. యేసు యొక్క మార్గాన్ని సరళం చేయడానికి బాప్తిసం ఇచ్చిన యోహాను ఓ బాప్తిసం ఇచ్చాడు, అదొకటి మనం చూసాం. అది కూడా గతించింది. ఎర్ర సముద్రంలోది వాడలోనిది యోహాను ఇచ్చిన బాప్తిసం కూడా గతించిందే. యోహాను రెండు రకాల బాప్తిసాలను పరిచయం చేశాడు. ఆ రెండు బాప్తిసాలు ఇచ్చేవాడు యేసు ప్రభు అన్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయము పది పదకొండు వచనాల్లో, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితో మీకు బాప్తిసం ఇస్తాడు అన్నాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మతో బాప్తిసం ఏంటి, అగ్నితో బాప్తిసం ఏంటి అని మనం ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్మతో బాప్తిసం అంటే అపోస్తుల గారి ఒకటో అధ్యాయాలు అని చెప్పాడు, కొద్ది దినముల్లోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందెదరు అని అన్నాడు. అపోస్తుల గారి ఒకటో అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అవన్నీ చదివి.